So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజ్ అనమాట. సో చూస్తున్నారు మీరు nagaraj offical అనమాట, ఓకేనా. సో మన గొర్రె అయితే ఇప్పుడు మేస్తున్నాయి ప్రస్తుతానికి, అయితే ఫారెస్ట్లో అయితే వచ్చేసినాము. సో మనకేంటంటే ఫారెస్ట్లో ఉన్నప్పుడు కూడా చాలామంది కాల్స్ వస్తుంటాయి, కాకపోతే నెట్వర్క్ ఉండటం అంటే ఇక్కడ చాలా కష్టము. అంటే బాగా జిబ్బు ఉంటుంది కదా, సో నెట్వర్క్ ఉండడం చాలా కష్టం కాబట్టి సో నేనేం చేస్తాను అంటే బయట పోయినాక కాల్ అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఏంటంటే ఇంకోటి మనకు కొత్త మందు అయితే తీసుకొచ్చేసిన, అది సాధారణంగా ఇప్పుడు వస్తుంటుంది. ఏంటంటే మనము మేకలు అయితే గొర్రె పురుగు కొడుతుంది అంటారు. సో గొర్రె పురుగు కొడుతుంది అంటారు, లేదంటే మెత్తటి పెండ పెడుతుంది అంటారు, ఓకేనా. సో గొర్రె కావచ్చు మేక కావచ్చు, ఈ రెండింటిలో ఏదైనా కావచ్చు, ఓకేనా. సో ఆ మేకనం గుర్తొచ్చింది మనకు. ఒక అతను నాకు 3 రోజుల నుంచి కామెంట్ చేస్తాడు, ఏంటంటే అన్న మేకల గురించి చెప్పన్నా అంటే అదే మేకల గురించి చెప్పన్నా అనేసి అంటాడు. సో బ్రో అదంతా కాదు, మేకలు అన్న ఒకటే గొర్రె అన్న ఒకటే కాబట్టి మనకు గొర్రెలకు చెప్పే మందు మేకలకు పనికి వస్తుంది. సో మేకలకు చెప్పే మందు కూడా గొర్రెలకు పనికి వస్తుంది, అంత సేమే, అలా ఏం చేంజ్ ఉన్నది. సో ఏంటంటే మనకు ఆవులకు బర్రెలకు వీటికి అయితే చేంజ్ ఉంటుంది మందు. సో వీటికి రెండు ఒక సేమ్ అన్నమాట మందు ప్రాసెస్, ఓకేనా. సో నాకు దానికి అదే మీ మేక ప్రాబ్లం అంటున్నావు కదా, సో దానిది ఒక మనకు ఫోటో కావచ్చు వీడియో కావచ్చు తీసి నాకు వాట్సాప్ ద్వారా పంపితే నేను చెప్తాను ఖచ్చితంగా అది ఏం ప్రాబ్లం ఏం కదా అనేసి నీకైతే చెప్పడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో మరి మందు గురించి తెలుసుకుందాము, ఒకసారి ఈ మందుని చూడండి. సో చూస్తున్నారు కదా మందు మనకు ఏ విధంగా ఉంటుందంటే, సో ఈ విధంగా అయితే మనకు కాయల చుట్టూ అయితే ముళ్ళు ముళ్ళు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదొకటి ఏంటి పనికి వస్తుంది అంటే మనకు గొర్రె ఒక మెత్తటి పెండ పెడుతుంది కదా, సో దానికైతే పనికి వస్తుంది. మంచిగా జాగ్రత్తగా అయితే అబ్జర్వ్ చేయండి, ఓకేనా. సో ఈ చెట్టు మనకి ఈ చెట్టు అయితే దీని ఒక పేరు చెప్తాను. దీని యొక్క చెట్టు పేరు ఏంటంటే మనకు నల్ల దొండకాయ అంటారు, ఓకేనా. సో నల్ల దొండకాయ అంటారు మాకెళ్ళి, ఇంకో పేరు కూడా ఉంటుంది. సో అడవి దొండకాయ కూడా అనొచ్చు, రెండు రకాల అయితే పేరు ఉంటుంది. సో అంటే పెద్ద అయినాక సేమ్ దొండకాయ లెక్కన అవుతుంది, పొడుగుంటుంది, ఓకేనా. సో దీని యొక్క ప్రాసెస్ ఏం చేయాలంటే మనకు ఊళ్ళో సాధారణంగా నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయల యొక్క ఆకులు ఉంటాయి చూడండి. సో ఆకులు మనము ఒక గొర్రె కొడుతుంది అనుకోండి, ఇప్పుడు ఒకటి కొడుతుంది అనుకోండి, అంటే అదే పురుగు కొడుతుంది అనుకోండి. సో ఇన్ని ఒక పిరికడ ఆకులు అయితే తెంపుకోవాలా. అండ్ మనకి దీని యొక్క ఇప్పుడు చూపించిన కదా ఆ మందు యొక్క కాయలు మాత్రం తెంపుకోవాలి, ఒక మూడు కాయలు అయితే సరిపోతాయి, అంత ఓవర్ అనమాట, ఓకేనా. సో ఒకదానికైతే ఇంకెక్కువ అయితే ఇంకెక్కువ తెంపుకోవచ్చులే, ఓకేనా. సో మరి అవి తెంపక చేంజ్ చేయాలంటే మనకు దాన్ని దీని యొక్క మిక్సింగ్ చేయాలన్నమాట. మిక్సింగ్ చేసి మనకు మంచిగా దంచాలన్నమాట, ఓకేనా. సో దంచి ఏం చేయాలంటే బాగా దీని యొక్క పొట్టు దాని యొక్క పొట్టు ఏం మాత్రం ఉంచకుండా దాని యొక్క రసం అనేది మనకు కావాలి. సో రసం పిండి మిగతా పొట్టు అంతా మనకు బయట పారేసాను అనమాట. సో బయట వేసేసి మనం మంచి గ్లాస్లో మనకు ఈ యొక్క మందు తయారు చేసుకొని దానికి తాగిపియాలి అంతే. తాగిపించారు అనుకోండి, సో మీరు పొద్దుకి తాగిపించారనుకోండి తెల్లార వరకు అయితే మొత్తం సెట్ అన్నమాట. ఇంకా అది మొత్తం పురుగు అనేది అది మనకు మెత్తటి పెండ పెడుతుంది కదా, సో అది మనకు ఎండ్ అయిపోతుంది అన్నమాట. అది ఇంకా అలా ఏముండదు, మొత్తం తోకంతా ఎండిపోతుంది. అంటే వేరే ఎఫెక్ట్ ఏం పడదు, మంచి సెట్ అవుతుంది అనమాట వేరే రోజు. ఓకేనా? సో ఇంకా వేరే వేరే డౌట్లు చాలా అడుగుతున్నారు, కాకపోతే ఒకటి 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 దాని తర్వాత ఒకటి చెప్పాలి కదా. సో అన్నీ ఒకటిసారి తెచ్చి ఉబ్బరిస్తా అంటే కుదరదు కదా అనమాట. అది అయితే ఒకటి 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 క్లీన్ చేసుకుంటూ పోతున్నా, క్లియర్ చేసుకుంటా. ఓకేనా? సో మరి ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి ఒకటి. ఇంకోటి ఏంటంటే మనకు మన ఛానల్ అయితే మానిటైజ్ అయింది. సో మానిటైజ్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మీకు కూడా ఏం లేదు బ్రదర్, ఇలానే సపోర్ట్ చేయాలని నేను కూడా మీకు హెల్ప్ చేస్తుంటాను ఖచ్చితంగా. నాకు దగ్గర దగ్గర వాళ్ళైతే వచ్చి మనకు కలుసటం అయితే జరుగుతుంది, అండ్ మీట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో దూరం వల్ల అంటే మీ ఇష్టం అన్నమాట, ఎందుకంటే ఇక్కడికి రావాలంటే మనీ ఖర్చు అవుతుంది కదా, సో అందువలన అది మీ ఇష్టము. సో మరి ఉంటా, బాయ్ బాయ్.